మునుగోడు మండలం ఎలగలగూడెంలో ఇరవై లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాన్ని ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యంతో కలిసి ప్రారంభించిన గౌరవ మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. కార్యక్రమానికి గ్రామ ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
అంత అది ఎప్పుడు పెట్టినారు? వివేకానంద బర్త్, వివేకానంద బర్త్ జనవరి కదా, జనవరిలో ఉంది కదా, దానికోసం పెట్టి ఎందుకు పెట్టినాము అంటే మీలో నిబిడీకృతమైనటువంటి శక్తియుక్తుల్ని బయటికి తీసేసి, అంటే ఈ సమాజానికి మీరు ఎట్లా ఉపయోగ, సొసైటీ సొసైటీకి మీరు ఎట్లా సొసైటీలో పార్ట్ కాబట్టి అందుకని చెప్పేసి January twenty six is the national youth day, but whereas the August twenty six international youth day. మరి యూత్ అంటే ఎవరు, పిల్లగాళ్ళు ఎవరు? మనందరికీ ఇంట్లో తెలిసిందే, రెండు నుంచి ఆరు సంవత్సరాలు పిల్లగాళ్ళు అంటున్నాం. అంటే అసలు యూత్ ఏం చేస్తుంది? మరి పదకొండు అరవై దాటితే ఓల్డ్, మేము మిడిల్ ఏజ్. అంటే ఆ విధంగా క్లాసిఫై చేసుకుంటూ వచ్చినాం అనమాట. మరి చెప్పుకోండి, ఎందుకు ఎట్లా క్లాసిఫై చేసినాం? ఎందుకు చేసినాం అంటే మనకి ఇంట్లో అక్క చెల్లె అమ్మ తండ్రి అందరూ అందరూ ఉంటారు కదా, ఎథికల్ వాల్యూస్ నేర్చుకోవాలి. అసలు ఎందుకు ఏం జరుగుతుంది, అసలు ముందు యూత్ని ఎందుకు చెప్పినా మనకు చెప్పొచ్చు కదా. మేడం సార్ గుణశేఖర్ సార్ వచ్చి మనకి చెప్పినప్పుడు మేడం.
చిన్నప్పటి రైమ్స్ అప్పుడప్పుడు నెమరు వేసుకుంటూ ఉండండి. మంచి హ్యూమన్ బీయింగ్గా తయారవుతారు నిజంగా. ఒక చైల్డిష్ మనస్తత్వం, మనస్తత్వం అంటే ఆ, అది ఉండాలి ఖచ్చితంగా. ఓకేనా? మూడు చేపల కథ అమ్మాయి చెప్పింది. సుమతి, నాకు పేర్లు వద్దులేండి. ఒకటి ఫుల్ ప్లానింగ్లో, అంటే ముందు ఏం జరుగుతుంది దూరదృష్టితో ఉండేది, తెలివైన చేప ఒక చేప. ఒకటి మధ్యస్థమైన చేప. మూడో చేప ఏంటి? తెలివి తక్కువ చేప, యాక్చువల్గా మందమతి. అది తెలివి తక్కువ అని ఎవరిని అనకూడదు, మందమతి. సరేనా? ఈ మూడు చేపలు ఏం చేసినాయి తెలుసు కదా. కథ ఇప్పుడు గుర్తొచ్చిందా? ఇంకెవరికి గుర్తుకు రాలేదు చెయ్యొద్దండి. ఇంకా గుర్తుకు రాలేదా కథ? ముగ్గురు కూడా ఫ్రెండ్సే. ఎండాకాలంలో చెరువు ఎండిపోతా ఉంది, ఒక జాలర్లు వచ్చి ఇంకా కొన్ని రోజుల్లో చెరువు ఎండిపోతుంది, మనం చేపల్ని పట్టుకొని పోవచ్చు అనుకున్నా అనుకుని మాట్లాడుకుంటున్నారంట. సో తెలివైన చేప ఇది విని పోయి ఫ్రెండ్స్తో చెప్పింది, ఇట్లా ఇట్లా మాట్లాడుకున్నారు, మనం ఇక్-, ఈ చెరువు నుంచి వెళ్ళిపోయి పెద్ద చెరువులోకి చేరదాము అనిందంట. మిగతావి ఆ, ఏం పర్వాలేదు, ఇంకా చాలా టైం ఉంది, మనం ఇంకా ఏదో మనం జనవరిలో ఉన్నాం, మార్చికి కదా ఎండిపోయేదని మాట్లాడుకున్నాయంట. ఇదేం చేసింది, అమ్మ అట్లా కాదు నేను వెళ్ళిపోతాను అని నిదానంగా ఆ పిల్ల కాలువల ద్వారా పెద్ద నదిలోకో సముద్రంలోకో చేరింది ఒక చేప, తెలివైన చేప, ప్రీ ప్లాన్డ్గా. మధ్యస్థమైన చేప ఏం చేసింది, ఆ టైం వచ్చి జాలర్లు పట్టుకున్నాక అప్పటికప్పుడు ఏదో తెలివిగా ఆలోచించి చచ్చిపోయినట్టు యాక్షన్ చేసి, ఓ ఇది చచ్చిపోయిన చేప అని మళ్ళీ వాడు తిరిగి నదిలోకి వేసేసారు. అప్పటికప్పుడు ఆలోచించింది ఇన్స్టాంట్గా, అంటే భయపడిపోయి కంగారు పడిపోకుండా. లాస్ట్ చేప ఏమైంది, ఆలోచించలేదు, ఫ్రెండ్ చెప్పిన ప్లానింగ్ అమలుపరచలేదు, దానికి ఏం అది ఆలోచన రాలేదు, ఏమైంది లాస్ట్కి చిక్కుపడిపోయింది. సో ఈ కథ నేను ఎందుకు చెప్తున్నా,
సెకండ్. అలాగే మీరు చదువులు కూడా చదవాలంటే మీ జ్ఞానేంద్రియాల్ని బాగా ఉపయోగించండి. దేనికి వాడాలో దానికి వాడడం లేదు. మీరు కళను దేనికి వాడుతున్నారు? ఇప్పుడు సోషల్ మీడియాకు వాడుతున్నారు. ఈ మొబైల్ ఫోను స్క్రీన్ టైంకి ఎక్కువ వాడుతున్నారు మీరు. నేను ఈ విషయం ఎందుకు మళ్ళీ మళ్ళీ నొక్కి చెప్పాల్సి వస్తుందంటే, ఇంటర్నేషనల్ యూత్ డే థీమ్ ఒకసారి చెప్పండి మళ్ళీ. అంటే ఏం తెలుసా, ప్రిన్సిపాల్ గారు చెప్పారు, మేడం గారు చెప్పారు, సార్ చెప్పారు. మన దేశము ఎన్ని విషయాల్లో వెనకబడి ఉన్నా మానవ వనరులు అత్యధికంగా ఉన్నటువంటి దేశం ఏదయ్యా అంటే ప్రపంచంలో ఇండియా. వీటిని సార్ ఇందాక అన్నారు గ్లోబల్గా నే కాదు లోకల్గా కూడా అని. అందుకే ఈ థీమ్ ఈ థీమ్ ఏం చెప్తుందంటే లోకల్ యూత్ యాక్షన్స్, స్థానికంగా ఉండే యువత వాళ్ళు చేసి చేపట్టే చర్యలు, చేసే పనులు దేనికోసంగా ఉండాలి? For the sustainable sustainable అంటే ఏమన్నా నేను స్థిరమైన, సుస్థిరమైన అని. డెవలప్మెంట్ అంటే ఈడేమి ర్యాంకులు మార్కులు ఇవ్వడం లేదు మీకు. తోచాలు మనకందరికీ ఒక అలవాటు ఉంది. జనవరి ఒకటో తారీఖున మనమంతా ఒక మాట అనుకుంటాం. మీరు కూడా మీ నాన్న ఏమనుకుంటాడు, ఒకవేళ అలవాటు ఉంటే, అందరికని కాదు, I'm sorry to say with due apologies, నేను జనవరి ఒకటో తేదీ నుంచి స్మోకింగ్ మానేయాలనుకుంటాడు. అమ్మ ఏమనుకుంటుంది, జనవరి ఒకటో తేదీ నుంచి టీవీ సీరియల్ చూడడము మానేయాలనుకుంటుంది. మీ ఏజ్ గ్రూప్లో ఉండేవాళ్ళు మా బ్యాడ్ ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్స్ జనవరి ఫస్ట్ నుంచి స్టాప్ చేయాలి, ఏ రోజు లెసన్స్ ఆ రోజు అని అనుకుంటారు. మళ్ళీ మరుసటి రోజు ఏమనుకుంటారు?
ఆల్రెడీ రెండు మూడు ప్రాజెక్టుల్ని పేటెంట్ వరకు తీసుకెళ్ళాము. ఇరవై ఆరు ప్రాజెక్టులు తయారు చేశాము. రెండు ప్రాజెక్టులు పేటెంట్ వరకు వెళ్ళగలిగాము madam.
International youth day రెండు వేల ఇరవై ఐదు ప్రోగ్రాం మనము కడప జిల్లా కలెక్టరేట్ తరపున స్టెప్ ఆఫీస్ గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్లో నిర్వహించాము. మనకు ప్రిన్సిపల్ సార్ కానీ స్టాఫ్ కానీ గుణశేఖర్ సార్ కౌన్సిలర్గా వచ్చారు. ఇది ప్రస్తుతము ఈ సంవత్సరం కెన్యా నైరోబీలో జరుగుతుంది. గ్లోబల్గా కామన్వెల్త్ ఆఫ్ నేషన్స్ చేస్తున్నారు. మనము ఇక్కడ లోకల్గా మనము యూత్ సర్వీసెస్ తరపున ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాము in for achieving sustained development goals. Thank you.
ఈరోజు ఇంటర్నేషనల్ యూత్ డే ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశంలోనూ జరుగుతోంది. ఇది ఆగస్టు పన్నెండవ తారీఖున. ఈరోజు ఈ సంవత్సరానికి థీమ్ ఏంటంటే the local youth action for S D Gs and beyond. అంటే యూత్ పదహైదేండ్ల నుంచి ఇరవై తొమ్మిది వయ సంవత్సరాల మధ్యలో ఉండే వాళ్ళని యూత్ అని చెబుతున్నారు. వారందరూ కూడాను గ్లోబల్గానే కాదు, లోకల్గా కూడాను వాళ్ళ రిసోర్సెస్ని సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్కి ఉపయోగించాలని, స్థానికంగా వాళ్ళు చేంజ్ ఏజెంట్స్గా, మార్పుకు ప్రతినిధులుగా ఉండి వాళ్ళల్లో ఉన్నటువంటి ఆ ఎనర్జీని, ఆ రిసోర్సెస్ని, ఆ క్రియేటివిటీని స్థానికంగా ప్రజలకు ఫలవంతంగా ఉండేటట్లు వాళ్ళు కృషి చేయాలని ఈనాటి ఈ ముఖ్య ఉద్దేశము.